Hi friends, welcome to S S R bulls channel. Friends friends Karampudi గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి సీనియర్ విభాగానికి వచ్చినటువంటి జత అండి.
అంటూనే ముద్దాడు.
చూస్తున్నారు కదండి, ఈ బిల్స్ బుల్స్ వచ్చేసరికి పీవీఎస్ఆర్ బుల్స్ అండి. పావులూరు వీరాస్వామి చౌదరి గారివి. బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. చూస్తున్నారు కదండి, వీడియోలో కనిపిస్తున్న గిత్త పేరు వరద అండి.
నాదే కాదు. కొట్టు చేయినా ఫోటో కొట్టు
అలానే ఫ్రెండ్స్, ఈ గిత్త పేరు వచ్చేసరికి సుబ్రహ్మణ్యం అండి.
పోదామా? మనం మర్చుకుంటే గుర్తు వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి అయితే లైవ్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు లైవ్లోకి రండి. అలానే ఛానల్ చూసే వాళ్ళు, మొట్టమొదటిసారి చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి friends. Thank you for watching.
ఏందమ్మాయి మరి?
ఏంది రానైందా?